B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం నందలగుంట కాలనీకి చెందిన గిరిజనులు గత కొన్ని సంవత్సరాల నుండి కాలువ పోరంబోకు స్థానంలో శ్మశాన వాటికలో మృతదేహాలని ఖననం చేస్తున్నారు. కానీ ఆ పరివాహక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రి నిర్మాణం చేపట్టడంతో అక్కడ మృతదేహాలను ఖననం చేసేందుకు ఆసుపత్రి నిర్మించే వాళ్ళు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు తెలియజేసినా ఫలితం లేదన్నారు. దీంతో బుధవారం నాడు కాలనీలో ఓ వ్యక్తి మృతి చెందగా మృతదేహాన్ని ఖననం చేసేందుకు గిరిజనులు శ్మశాన వాటికి వచ్చారు. ఖననం చేస్తుండగా కొంతమంది స్థానికులు ఆసుపత్రి సిబ్బంది అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో చేసేదేమీ లేక చనిపోయిన మృతదేహాన్ని అక్కడే ఉంచి ఆందోళన చేపట్టారు. దీంతో విషయం తెలుసుకున్న గిరిజన సంఘం నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. రాష్ట్ర గిరిజన సంఘ నాయకుడు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ పెద్దోళ్ల కాలం నుంచి చెందిన వారిని ఇక్కడ శ్మశానంలోనే ఖననం చేసేవారు. కానీ ఇప్పుడు అక్కడ ఎందుకు వీలు లేదని మృతదేహాన్ని పూడ్చనీయకుండా అడ్డుకుంటున్నారు. ఉదయం నుంచి ఇక్కడ మృతదేహాన్ని పెట్టుకుని ఎర్రటి ఎండలో నిరసన చేస్తూ గిరిజనులకు న్యాయం జరగలేదన్నారు. ఓ గంట చూస్తాం, లేదంటే మృతదేహం కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి నిరసన చేస్తామని ఆయన తెలిపారు.
ఇది ఎక్కడిది? ఇది కాలువ. మార్కింగ్ చేయాలి.
ఉంది ఆడికి పొమ్మని ఉన్న శ్మశానాన్ని వదులుకొని, గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి శ్మశానం వదులుకొని ఎక్కడికో పోవాల్సిన అవసరం మాకేంటి, మేము ఎందుకు పోవాలని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మా ఇంటి ప మా కాలనీ పక్కన ఉండేటువంటి శ్మశానాన్ని మేము వాడుకుంటాం. ఇక్కడ మాకు వసతులు కల్పించాలి, అలాగే అడ్డుకునేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మా యొక్క దహన ఏదైతే అద్దూరు పెంచలయ్య దహన క్రియలు అయ్యేంత వరకు కూడా మా యొక్క ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ వెంటనే జిల్లాధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. కొద్దిసేపు చూస్తాం, జిల్లా అధికారులు స్పందించి న్యాయం చేయకపోతే ఈ యొక్క బాడీని తీసుకొని నేరుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పన్నెండు పైన అయిపోయింది, ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ చూస్తాం. జిల్లా అధికారులు వచ్చి స్పందిస్తే ఓకే, స్పందించకపోతే ఖచ్చితంగా బాడీని తీసుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు పెట్టి అక్కడ మాకు న్యాయం జరిగేంత వరకు మా యొక్క ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.